రాజశేఖర రెడ్డి గారి జలయజ్ఞంలో రాజశేఖర రెడ్డి గారు పూర్తి చేయలేకపోయిన ప్రాజెక్టులను జగనన్న గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఆరు నెలల్లో పూర్తి చేస్తానన్నాడు. పూర్తయినాయా? ఎన్నైనాయి? ఎన్నైనాయి? కనీసం ఐదైనా అయినాయా? పదైనా అయినాయా? ఒక్కటంటే ఒకటన్నా అయ్యిందా? మరి ఇదేనా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం అంటే? రాజధాని ఏమైంది? ఆంధ్ర రాష్ట్రానికి కనీసం చెప్పుకోతగ్గ ఒక్క రాజధాని ఉందా? అదుగో మా రాజధాని చూడండి అని పక్క రాష్ట్రాలన్నీ బెంగళూరు, చెన్నై, హైదరాబాదు వీళ్ళందరూ చెప్పుకుంటున్నారే, మనకొక రాజధాని అయినా ఉందా? మిగిలిందా? మరి ఏం చేసినట్టు చంద్రబాబు గారైనా ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, తర్వాత జగనన్న గారు ఐదు సంవత్సరాలు ఇప్పుడు ముఖ్యమంత్రిగా. ఒకటి సరిపోదన్నారు జగనన్న గారు, మూడు రాజధాని అన్నారు. పోనీ మూడిట్లో కనీసం మూడు కట్టకపోతే కట్టకపోయి కనీసం ఒకరైనా కట్టారా అంటే ఆ ఒక్కటానికి కూడా దిక్కు లేకుండా పోయింది. మరి ఏమైంది? పోనీ బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయా? ఏమన్నా బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయా? ఆ రోజుల్లో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే సిగ్గులేరా చంద్రబాబు గారు, ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉంటే ఏడు వేల ఉద్యోగాలతో డిఎస్సి ఇస్తున్నావని ఆ రోజు చంద్రబాబు గారిని తిట్టాడు జగనన్న గారు. మరి ఏమైంది? జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఆఖరికి వాటి ఏమీ చేయకుండా ఇరవై మూడు వేల టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉంటే అవి భర్తీ చేస్తానని వాగ్దానం చేసి మేనిఫెస్టోలో పెట్టి అధికారం లేకొచ్చిన జగనన్న గారు కనీసం ఇరవై మూడు వేలు కాదు కదా, ఈరోజు ఆరు వేలతో ఒక మెగా డిఎస్సి కాదు ఒక డగా డిఎస్సి వేశారు జగనన్న గారు. ఇది మోసం చేయటం కాదా? ఎన్ని మాటలు చెప్పారు జగనన్న గారు. రైతుల కోసం మూడు వేల కోట్లతో ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తానన్నాడు. మద్దతు ధర కోసం ఏ రైతు లాభాలలోనే నమ్ముకోవాలి తప్ప ఏ రైతు అప్పులు కాలు పాలు కాకూడదన్నాడు. మరేమైంది అన్నా? అప్పులున్నాయా? అప్పులు లేవా? అప్పు లేని రైతున్నాడా? అది ఈ రోజు పరిస్థితి. నాలుగు వేల కోట్లతో ఏదైనా పంట నష్టపోతే పంట నష్టపరిహారంతో ప్రతి సంవత్సరం నాలుగు వేల కోట్లు పక్కన పెడతానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. పెట్టాడా? ఒక్క సంవత్సరమైనా పెట్టాడా? రైతు నష్టపోతే కనీసం ఒక్కసారైనా పంట నష్టపరిహారం ఇచ్చారా? మరేం చేసినట్టు? పూర్తి మద్యపాన నిషేధం అన్నాడు.